Hi everyone, welcome to news latest updates. Today's gold rates ఏ విధంగా ఉన్నాయనే పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఎప్పటికప్పుడు గోల్డ్ రేట్స్కి సంబంధించిన అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. ప్రస్తుతం బంగారం రేట్లు అయితే దిగివచ్చాయి. ఇక ఇవైతే జనాలను అయితే ఆకర్షిస్తున్న నేపథ్యంలో ధరలు ఏ విధంగా ఉన్నాయనే పూర్తి సమాచారాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. తీవ్ర హెచ్చుతగ్గుల నడుమ కదలాడుతున్న గోల్డ్ రేట్స్ ప్రస్తుతం బాగా దిగివచ్చాయి. ఆల్ టైమ్ హై నుంచి భారీగా పడిపోయిన వెండి, బంగారం రేట్లు జనాన్ని అయితే ఆకర్షిస్తున్నాయి. అంతర్జాతీయంగా ప్రతికూల సంకేతాల నేపథ్యంలో గోల్డ్ రేట్లు అయితే తగ్గుముఖం పడుతున్నాయి. ముఖ్యంగా నిన్నటితో పోల్చితే నేడు బంగారం ధరలో ఎలాంటి మార్పు అయితే లేదు. అయితే గత 10 రోజుల్లో చూస్తే మాత్రం బాగా తగ్గింది. అదేవిధంగా నిన్నటితో పోలిస్తే వెండి రేట్లు కూడా ఈరోజు 400 డిస్కౌంట్ ధరలతో అయితే మనకి వెండి రేట్ అయితే గరిష్ట నుంచి కనిష్టంగా అయితే చేరుకుంది. అలాగే హైదరాబాద్లో నేడు జూన్ 19న 22 క్యారెట్ల బంగారం ధర చూసినట్లయితే 62,200 రూపాయలకైతే లభిస్తుండగా, ఇక 24 క్యారెట్ల బంగారం ధర 72,220 పలుకుతోంది. ఇక బంగారం ప్రియులకు ఇది ఊరట కలిగించే అంశం అని అయితే ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మరోవైపు వెండి ధరలు కూడా ప్రస్తుతం ప్రజలనైతే బాగా ఆకర్షిస్తున్నాయి. ఒకానొక సమయంలో 1,00,000 రూపాయలు దాటిన వెండి రేటు నేడు ఏదైతే జూన్ 19న నాటికి ఇక 95,600 రూపాయలకైతే చేరుకుంది. ఆల్ టైమ్ హై నుంచి వెండి రేటు బాగా తగ్గిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో జనాలైతే కొనుగోళ్లకైతే మరింత మక్కువైతే చూపుతున్నారు. ఈ ఏడాది బంగారం, వెండి ధరలో ఊహించని మార్పు అనేది చోటు చేసుకుందనైతే ఆర్థిక నిపుణులైతే అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో రేటు తగ్గిన ప్రతిసారి బంగారం కొనడానికి ఇంట్రెస్ట్ చూపుతున్న నేపథ్యంలో గోల్డ్ ఇన్వెస్టర్లు అయితే సైతం ఇక పెద్ద ఎత్తున పెట్టుబడులు అయితే చూపుతున్నారు అన్నట్లుగా మనకి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. అంతేకాకుండా ఇక రికార్డు స్థాయి నుంచి బంగారం, వెండి రేట్లు దిగి రావడంతో కొనుగోలుదారులు మద్దతు అయితే కనిపిస్తోంది. అలాగే లాంగ్ టర్మ్లో గోల్డ్ హోల్డ్ చేయాలనుకునే వారైతే పెద్ద మొత్తంలో అయితే ఇన్వెస్ట్లు అయితే చేస్తున్నారు. అలాగే ఇక దేశీయ స్టాక్ మార్కెట్లలో సరికొత్త రికార్డులు నమోదవుతున్న నేపథ్యంలో ఈ సమయంలో బంగారం ధరలైతే తగ్గుముఖం పట్టడం ఇక ఇన్వెస్టర్లకు ఆకర్షిస్తున్న నేపథ్యంలో మనకి ప్రస్తుతం బంగారం ధరలైతే ఇక ప్రముఖ పట్టణాలైన ఏదైతే ఆంధ్రప్రదేశ్లోని ఇక తిరుపతి, వైజాగ్, అలాగే విజయవాడ, విశాఖపట్నం ఈ ప్రధాన పట్టణాల్లోనే కాకుండా ముఖ్యంగా తెలంగాణలో సంబంధించి హైదరాబాద్లో కూడా ప్రస్తుతం ఈ ధరలే కొనసాగుతున్నట్టుగా మనకి మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. మరి ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Okay, thank you for watching.